ఈరోజు ఉదయం షాద్నగర్ నియోజకవర్గంలోని కొత్తూరు మండలంలో ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర మేమందరం వచ్చి ఆంజనేయ స్వామి దగ్గర మా ఈ ఎన్నికల ప్రచారం యొక్క ప్యాంప్లెట్స్ ఇవన్నీ స్వామివారి దగ్గర పెట్టి దీవెనలు తీసుకొని శంకరన్న ఆధ్వర్యంలో, విశాలక్క జెడ్పీటీసీ గారి ఆధ్వ- ఆధ్వర్యంలో, మహిళా కౌన్సిలర్లందరి ఆధ్వర్యంలో, శంకరన్న గారి శ్రీమతి అనురాధ అక్క సహకారంతో అందరం కూడా వంశన్నని గెలిపించుకోవాలని స్వామివారికి ప్రార్థి ప్రార్థన చేసి డోర్ టు డోర్ ప్రజ ప్రచారం ప్రారంభం చేయడం అయింది. ఇందాక అన్నయ్య చెప్పినట్టు మచ్చలేని మనిషి, మోసం అంటే ఏందో తెలియని మనిషి, మంది సొమ్ముకి ఆశపడని మనిషి, ముఖ్యంగా మానవ సేవే మాధవ సేవ అని నమ్మే vamshi chand reddy గారిని ఈసారి తప్పకుండా ఆశీర్వదించి ఆదరించాలని మహబూబ్ నగర్ మొత్తం అన్ని అన్ని మొత్తం మహబూబ్ నగర్ పార్లమెంట్లో ప్రజా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఆయనను అందరూ విశ్వసిస్తున్నారు. ఆయనను భారీ మెజారిటీ తోటి గెలిపిస్తారు అని నేను నేను గట్టిగా నమ్ముతున్నాను. తప్పకుండా వచ్చే ఎన్నికల్లో విజయం ఆయనది. Thank you.